హాయ్ అండి. చూడండి వంకాయలు మా ఆయన మొన్న తెచ్చిండు. నేనేం చేశాను తెలుసా? ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. కొంచెం హెల్త్ బాగాలేదు, పైగా ఇక్కడ వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఫుల్ అంటే ఫుల్ ఘోరంగా బురద బాగా వచ్చింది. మేము గుడిసెలో కదా ఉండేది, ఇది మా కిరాయి ఇల్లు అన్నట్టు. ఇక్కడికి వచ్చాము మేము, నిన్న నైటే వచ్చేసాం. చూడండి ఇవి కూడా తోలు తీస్తున్నా కదా. ఎందుకు తీస్తున్నానంటే ఇది మచ్చలు పడ్డాయి పైన. నాకు మచ్చలు ఉన్నా కూడా నచ్చవు, అందుకే ప్రతి ఒక్కదానికి తోలు తీసేస్తా. మా అబ్బాయి కూడా తిడతాడు, అమ్మ ఆకలి అవుతుంది తొందరగా అని. నేనే వాడిని ఆగు నాన్న ఇంతలో చేస్తా ఇవి తీసేసిన అంటే అని కోప్పడుతున్నా. మీరు చెప్పండి, అలాగే వేసి వండేస్తే మీకు నచ్చుతుందా, లేకుంటే ఇట్లా నీట్గా చేసి వండుకొని తింటే నచ్చుతుందా? మీకు ఎట్లా నచ్చుతుందో కామెంట్ చేయరా? ఇంకా చెప్పాలంటే మా ఆయన వచ్చేలోపు వంట చేసేయాలి. ఆయన ఇంకా రాలేదు, పనికి వెళ్ళాడు, కాసేపట్లో వస్తాడు కావచ్చు. ఆయన కోసమే తొందర తొందరగా కట్ చేసుకుంటాను. ఇవన్నీ అవే చూడండి, మచ్చలు ఉన్నాయి లేని అని కాదు, మచ్చలన్నీ తీసేసినాక ఇట్లా వచ్చినాయి అన్నట్టు. మొత్తం ఇట్లా తెల్లగా వచ్చినా కూడా, తోలు తీసేసి తెల్లగా వచ్చినా కూడా అట్లనే వేస్తా. తోలు లేకున్నా మంచిదే కానీ నాకైతే నీట్గా కనబడాలి. ఇదిగోండి ఇవి తోలు ఉన్నాయి అంటే మంచిగా ఉన్నది తోలు, మంచిగా ఉన్న కాడికి తీయను. ఈ తోలు మంచిగా లేని మొత్తం ఇట్లా తీసేస్తా. ఫ్రిడ్జ్లో పెడితే మా ఫ్రిడ్జ్ ఏమైందంటే కింద ఫ్రిడ్జ్ పని చేస్తలేదు, పైన ఫ్రిడ్జ్ మాత్రమే పనిచేస్తుంది. సరే ఏదో ఒకటి అన్నట్టు ఇలా తీస్తున్నా. ఇంకేంటి విశేషాలు, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా యూట్యూబ్లో, ఏమో ఎంత దూరం పోతానో తెలియదు. ఓకే అండి, బాయ్. లైక్ చేసి షేర్ చేయండి. అందరూ లైక్ చేసి షేర్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరు చేసుకుంటలేరు. నా వాయిస్ చాలా బాగుంటుందని నన్ను అందరూ అంటున్నారు. నా వాయిస్ బాగుందో లేదో చెప్పరా ప్లీజ్, కామెంట్ చేయండి. బాయ్.